మనకని ఒక బండి ఉండాలనేది అందుకే ఏమో. ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చానంటే మా అమ్మ ఊరి దగ్గర చిన్న ఫంక్షన్ ఉందండి, అక్కడికి వచ్చానమాట. ఇంక ఇలా వస్తే బండి లేదు, మా బావ ఎత్తుకొని వెళ్ళాడు. ఇంకా ఏం ఫంక్షన్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడైతే మీకు మా అమ్మ ఊరి దగ్గర చెరువు చూపిస్తా చూడండి. మేమైతే చిన్నప్పుడు ఇక్కడే బట్టలు ఉతికేదనమాట. ఇప్పటికైతే నీళ్ళు లేవు, మామూలుగా అయితే నీళ్ళు ఫుల్గా వస్తాయన్నమాట ఇక్కడ. ఏరు ఏరా ఇదేమంటారు, కల్జీ అంటారు దీన్ని. అమ్మ దీన్ని ఇవి పారి నీళ్ళు అవతలకి పంట కాలువలకి అలా వెళ్తాయి అన్నమాట, ఇలా వెళ్తాయి. ఇప్పటికైతే ప్రజెంట్ లేదు. మొత్తం ఇదంతా దర్బ దర్బ అంతా ఉందన్నమాట. నీళ్ళు అక్కడెక్కడో ఉన్నాయి, అవి కూడా కొన్ని. అదిగో అక్కడికి వెళ్ళాలి మా అమ్మలూరు, అక్కడ ఆ పోలికి అవతల. ఇదంతా ఫుల్గా వచ్చేస్తాయి అబ్బా. ఇప్పటికైతే నీళ్ళు లేవు. చిన్నప్పుడు నా కూతురు అంత ఉంటాను, సిక్స్త్ క్లాసు ఫిఫ్త్ అప్పుడు వచ్చి ఎప్పుడు ఇక్కడ బట్టలు ఉతుక్కొని పోయేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఈరోజు చాలా రోజులైంది ఈ రూట్లో నడుచుకొని వెళ్ళి. కాలనీ ఉంది మా అమ్మ వాళ్ళ ఊరు పక్కన, ఆ రూట్లో అయితే నడుచుకొని వెళ్తాను నేనైతే. మా అమ్మ వాళ్ళ ఊరు రోడ్లో వచ్చే రూట్లో ఏంటంటే రోడ్డు వేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంక నేను ఈ రూట్లో నడుచుకొని వెళ్తా అన్నాను. బండ్లు అయితే అక్కడ వెళ్ళవు. ఇట్లా అయితే అన్నకు ఫోన్ చేసిన వస్తున్నా వస్తాడేమో అని, ఆడు రేణిగుంటలో ఉన్నాను మే, నేను ఇప్పుడు రాలేను అన్నాడు. ఆడే ఉండు ఒక అరగంట మళ్ళీ వస్తాను అన్నాడు. నువ్వు వచ్చే కొందుకు నేనే ఇంటికి వెళ్ళిపోతాలే, ఒక ఫిఫ్టీ మినిట్స్ నడిచినామంటే వెళ్ళిపోవచ్చు అనమాట అమ్మోళ్ళ ఇంటికి అయితే. అలా ఇంకా నడచడం నాకు అలవాటే, ఇష్టమే కూడా. కాబట్టి ఇంకా ఇక్కడ చల్లగా నీళ్ళు పోతున్నాయి అబ్బా. ఇక్కడ అటు సైడ్ వెళ్ళడానికి లేదు, లేకపోతే నీళ్ళు ఉంది ఉంది ఇక్కడ నీళ్ళు తాగొచ్చు. వదిలేండి కొద్దిసేపు వెళ్తాంగా ఇంటికి. అలా అక్కడక్కడ కల్జీలో అలా కట్టు పెట్టుంటారు అనమాట. ఇంకోటి కూడా వచ్చింది. నా బ్యాడ్ లక్ ఒక బండి కూడా అలా వస్తుందేమో అనుకున్నా, పర్లేదు. నాలా మీకు నడవడం ఇష్టమా లేదా ఇష్టం చెప్పండి? నాకైతే బోలెడు ఇష్టం నడవడం, ఎంత దూరమైనా సరే ఓ పిగ్గా నడుస్తా. స్కూల్ డేస్లో నడిచి నడిచి అలవాటు. మమ్మూలూరులో వ్యవసాయం ఎక్కువ చేయరు, చేస్తారు చుట్టుపక్కల, కానీ చాలా తక్కువ వ్యవసాయం చేసేది. నేల కూడా చాలా తక్కువగానే ఉంటుంది. కంపెనీస్కి వెళ్తారు చాలామంది, కంపెనీస్కి వెళ్తారనమాట. అలా మా అత్తోళ్ళ ఊర్లో ఎక్కువ వ్యవసాయం. ఇప్పుడు ఆ నుంచి ఎలా వచ్చినా అంటే ఈరోజు ఏం జరిగింది చూడండి. నేను బయలుదేరానా, బయలుదేరి ఇంక మా మామకి ఓటీపీ చెప్పాలి, సచివాలయం కాడ రమ్మనే కొందికి ఫోన్ చేసినారనమాట. సరే అని చెప్పేసి నేను అక్కడికైతే బయలుదేరి వెళ్ళాను. మా అత్త ఫోన్లో అది తీసుకొని వెళ్ళి ఓటీపీ చెప్పేసి బీగాలు వేసి రూమ్కి వచ్చేసా. కుక్క ఒకటి మొన్న కూడా అదే పని చేసింది, ఈరోజు కూడా అదే పని చెప్పేసి చేసింది. లోపల వెళ్ళి ఉన్నది, నేను చూసుకోవాలా బీగాలు వేసుకొచ్చేసిన. దబా దబా తలుపు తడతాంట. మా అత్త ఫోన్ చేసి ఎక్కడ పెట్టినావే బీగాలు, ఓ నరుస్తుంది అది అనేసి. అక్కడే ఉంది చూడత్తా అంటే లేదే అంటుంది. ముందు చూడత్తా అన్న, ఏం చేసినదో ఏమో తెలియదు. పోతే ఇంకా నుంచి మార్నింగ్ పోయి ఆవులు తోలుకుమే కడే వేసి నీళ్ళు వేసి పదిన్నరకంతా వచ్చా. మా పాప స్కూల్లో ఈరోజు ఫంక్షన్ ఉంది అనే కొందికి పదకొండున్నరకు రెడీ చేసి తన ఆటో ఎక్కి పంపించా. తర్వాత ఆటో మిస్ అయిపోయింది, వేరే వాళ్ళ బండిలో ఆటోని ట్రేస్ చేసి ఆటోకి ఎక్కించి పంపించా. ఆ నుంచి వచ్చి మళ్ళీ నేను రెడీ అయ్యి వేరే వాళ్ళు వస్తా అంటే వాళ్ళతో కూడా బండిలో అన్న ఎవరో తెలీదు, మా ఊరు పక్కన వెంకటాపురం అంట. ఇంకా అన్న వెళ్తా అంటే అన్న ప్లీజ్ లిఫ్ట్ అంటే పాపం ఎక్కించుకున్నాడు. పొలం దగ్గర ఆపాను అన్న, ఒక్క నిమిషం ఆవులు కసువు వేసి వస్తా ఆడే ఉన్నదన్న కొంత కసువు అక్కడే తెల్లారు వేసి వచ్చిన దూరంగా ఉన్నది, దాన్ని ఎత్తేసి మళ్ళీ బండెక్కి పాపం అన్న ఓపిగ్గా తీసుకొని వచ్చాడు. ఎయిర్పోర్ట్లో వదిలేశాడు. ఎయిర్పోర్ట్ నుంచి బస్కి వచ్చా అనమాట. తెలిసిన వాళ్ళు పలకరిస్తా అన్నారు. మమ్మల్ని ఊరికి వస్తే మా ఆయన చెప్పాలి, ఇంకేం పని లేదు బాగున్నా బాగున్నా అని అడిగే పని అంటే ఇంక తెలిసిన వాళ్ళని ఎప్పుడో ఒకసారి వస్తాము పలకరించద్దు అలా. ఇంకా ఆధార్ కార్డ్ ఫ్రీయే కాబట్టి బస్సులో వచ్చేసినాను. ఆడ దిగేసి ఆ నుంచి ఇంకేదైనా బండి వస్తుందంటే ఏం రాలా, బట్ నడుచుకుని వెళ్దాం అంతేగా. ఇదిగోండి వచ్చేసాం ఊరు దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, మన ఊర్లో అయితే మా అమ్మ ఊర్లో ఇలా జరిగింది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది దీంట్లోనే కంటిన్యూ చేద్దామా, నెక్స్ట్ వీడియో పెడతాను అనేది ఒక్క చిన్న గ్యాప్. ఓకే.